బంగ్లాదేశ్లో హిందువులపై దాడులకు నిరసనగా బంద్. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ హిందూ సంఘాల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలో బంద్ నిర్వహించారు. ఈ మేరకు కొత్తకోట పట్టణ కేంద్రంలో వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా మూసివేసి తమ నిరసనను తెలియజేశారు. ఈ సందర్భంగా హిందూ వాహిని నాయకుడు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ బంగ్లాదేశ్ కోర్టు ఆ దేశంలోని స్వతంత్ర సమరయోధులకు 30% రిజర్వేషన్లు కల్పించాలని ప్రకటిస్తే దీనికి వ్యతిరేకంగా మైనార్టీలు హిందువులపై దాడులు జరుపుతున్నాయని, దీనిపై లౌకికవాదులు స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు హిందూవాహిని రాష్ట్ర శాఖ పిలుపు మేరకు వనపర్తి జిల్లా హిందూవాహిని శాఖ బంద్కు ప్రకటించడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు, రేపటితోటి 78 సంవత్సరాలు కావస్తుంది. ఆనాడు 1947లో ఏదైతే భారతదేశం నుండి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఈ మూడు రాష్ట్రాలు ఏవైతే దేశాలు విడిపోయినవో సింధు దేశంగా, వంగ దేశంగా, గాంధార దేశంగా దీనికి అప్పుడు అఖండ భారతదేశంలో పేర్లు పిలువబడే రాష్ట్రాలు ఇవన్నీ. ఆనాడు ఎవరైతే మహమ్మద్ అలీ జిన్నా పేరుతోటి ఉద్యమం చేసి ఇక్కడ ఉన్నటువంటి సంతుష్టీకరణ రాజకీయాల వల్ల ఆ రోజు దేశం పాకిస్తాన్ విడిపోయింది 1947లో. ఆనాడు మహమ్మద్ అలీ జిన్నా అనే ఒక వ్యక్తి అజ్కేలియే పాకిస్తాన్ లడికేలింగే హిందుస్థాన్ అంటే నవ్వుతూ నవ్వుతూ పాకిస్తాన్ను సాధించుకున్నాం, జర కొట్లాడి రక్తాన్ని చిందించినట్లయితే, పోరాడినట్లయితే ఈ భారతదేశాన్ని కూడా మనం కైవసం చేసుకోవచ్చని ఆనాడు మహమ్మద్ అలీ జిన్నా ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ అధ్యక్షుడు పిలుపునివ్వడం జరిగింది ముస్లిం సమాజానికి. మరి ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం ఏం జరుగుతుంది ప్రపంచ దేశాల్లో, మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. 1971 పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ విడిపోవడం జరిగింది. ఆనాడు ఏదైతే వాళ్ళు స్వతంత్రం కోసం
ఏదైతే దేశం ప్రతి ఒక్క దేశాలు ఈ విషయాన్ని ఖండించాల్సిందిగా కోరుకుంటున్నాము. భారతదేశంలో కూడా ఇలాంటి పరిస్థితులు కాకూడదని చెప్పేసి మన భారతదేశ ప్రధాని narendra modi గారు ముందు చూపుతోటి సిఏఏ చట్టాన్ని అమలు చేస్తుంటే దాదాపుగా కొన్ని మిగతా రాజకీయ పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకించడం జరిగింది. దానికి తోడుగా ఇవాళ వేల చట్టాన్ని అమలుపరిచి బంగ్లాదేశంలోని హిందువులను కాపాడటం, వాళ్ళని తిరిగి మన దేశానికి వచ్చి అభ్యుదయానికి శ్రీకారం చుట్టే వాళ్ళం. ఇజ్రాయిల్ మరియు పాలస్తీనా మధ్య యుద్ధం జరుగుతుంటే ఆ యుద్ధాన్ని ఆపి కూడా అక్కడున్న మన భారతీయులను కానీ హిందూ సమాజాన్ని ఇక్కడికి తీసుకొచ్చే విధంగా కృషి చేసిన ఘనత మన భారతదేశానికే చెందింది. మన భారతదేశ ప్రధానికే ఈ గౌరవం దక్కిందని గుర్తు చేస్తున్నాను.
కావున రాష్ట్రంలో కూడా ఎవరైనా చొరబాటుదారులు ఉన్నా, ఇలాంటి మతశక్తివాదులు ఉన్నా వెంటనే వాళ్ళను గుర్తించి వాళ్ళను పట్టుకొని వాళ్ళని శిక్షించాల్సిందిగా కొత్తకోట హిందూ వాహిని శాఖ తరఫున కోరుకుంటున్నాం.
Audio Jungle.